మన వైదిక దినచర్య సిరీస్లోని పార్ట్ వన్లో ఉదయపు అలవాట్ల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు ఆ ఎనర్జీ రోజంతా ఎలా కొనసాగించాలి, మధ్యాహ్నం, రాత్రి ఏం చేయాలి అనేది ఈ షార్ట్ వీడియోలో మిగిలిన దినచర్య యొక్క ముఖ్యమైన సారాంశాన్ని తెలుసుకుందాం. మొదటిగా మధ్యాహ్న భోజనం. సూర్యుడు నడినెత్తిపై ఉన్నప్పుడు మన జీర్ణశక్తి బలంగా ఉంటుంది. కాబట్టి ఈ సమయంలోనే కడుపు నిండా ప్రధాన భోజనం చేయాలి. భోజనం తర్వాత కొద్దిసేపు వామకుక్షి చేస్తే జీర్ణక్రియ సులభం అవుతుంది. ఈ సమయంలో మెదడు చురుగ్గా పనిచేస్తుంది. కాబట్టి కష్టమైన పనులు పూర్తి చేయండి. సాయంత్రం నాలుగు నుండి ఐదు గంటలకు తేలికైన స్నాక్స్ తీసుకోండి. సూర్యాస్తమయ సమయంలో ప్రార్థన చేయండి. రాత్రి ఏడు నుండి ఎనిమిది గంటలలోపు తేలికైన డిన్నర్ చేయండి. పడుకోవడానికి కనీసం రెండు నుండి మూడు గంటల గ్యాప్ ఉండేలా చూసుకోండి. నిద్రకు ముందు మొబైల్స్ పక్కన పెట్టి పాదాలకు నూనెతో మర్దన చేసుకోండి. రాత్రి పది గంటలకు పడుకొని ఆరు నుండి ఎనిమిది గంటల నాణ్యమైన నిద్ర పొందండి. మధ్యాహ్నం, రాత్రి దినచర్య గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే కింద ఉన్న లింక్ ద్వారా పూర్తి వీడియో చూడగలరు.